అయితే ఎప్పుడైతే రావణాసురుడు కనిపించాడో సుగ్రీవుడికి కోపం కట్టలు తెంచుకుంది. ఒక్క ఉదుటిని గాలిలోకి ఎగిరి ఆ సువేల పర్వతం మీద నుంచి రావణాసురుడి భవనం మీదకి దూకాడు. దూకి, నేను రాముడి మిత్రుణ్ణి, నా దగ్గర నుంచి తప్పించుకోవడం నీకు సాధ్యం కాదు, చూసుకో అని చెప్పి రావణాసురుడితో కలబడ్డాడు. రావణాసురుడి మీద పడి ఆ కిరీటాన్ని ఒక్క తన్ను తన్నాడు. రావణాసురుడు కూడా చాలా కోపం వచ్చింది. ఇప్పుడు రావణాసురుడు చెప్పాడు, ఏమని, సుగ్రీవా, నువ్వు ఇంతవరకు నాకు కంటపడలేదు, లేకపోతే ఎప్పుడో కూడా నిన్ను హీనగ్రీవుడిని చేసేవాడిని అంటాడు. సుగ్రీవుడు అంటే మంచి తల, మంచి మెడ ఉన్నవాడని. హీనగ్రీవుడు అంటే మెడ లేనివాడు అనమాట, అంటే తల తెగిపోయిన వాడని అర్థం. నిన్ను హీనగ్రీవుడిని చేసేవాడిని అని చెప్పి రావణాసురుడు కలబడ్డాడు. ఇద్దరు కూడా బాహాబాహి యుద్ధం చేస్తున్నారు. సుగ్రీవుడు రావణాసురుడిని ముప్పు తిప్పలు పెట్టాడు. ఇక రావణాసురుడు ఏం చేయాలో అర్థం కాక చూస్తుంటే ఒక్క క్షణంలో ఎగిరి మళ్ళీ సువేల పర్వతం మీద దగ్గరికి వచ్చి వాలాడు. Sri Ramakrishna Seva Samithi Bapatla యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఊరూరికి గుడి కట్టించుకున్న మనిషి కథ రామాయణం. అందరికీ నమస్కారం. రామాయణంలో యుద్ధకాండ చదువుతూ ఉన్నాం మనం. అందులో సముద్రం దగ్గరికి వచ్చారు, విభీషణుడు కూడా వచ్చాడు, వీళ్ళతో కలిశాడు. వారధి నిర్మించాలని బయలుదేరారు. వానరులందరూ కూడా పక్కనే మహారణ్యం ఉంటే ఆ మహారణ్యంలోకి వెళ్ళారు. పెద్ద పెద్ద చెట్లని, బండరాళ్ళని అన్నీ మోసుకొస్తున్నారు. వాటిలన్నింటిని తెచ్చి సముద్రంలో పడేస్తున్నారు. వాటి దెబ్బకి సముద్రంలో నీరు ఆకాశం ఎత్తుకు ఎగురుతోంది. నలుడి సూచన ప్రకారం, నలుడిచ్చిన కొలతల ప్రకారం సేతు నిర్మాణం జరుగుతూ ఉంది. 100 యోజనాల పొడవు అని వారధి, దాన్ని 10 యోజనాల వెడల్పుతో దాన్ని కట్టారు. అది మొత్తం కట్టడానికి సుమారు 5 రోజులు పట్టింది. వారధి నిర్మాణం పూర్తయిన తర్వాత రామలక్ష్మణులు సుగ్రీవుడితో కలిసి వారి మీద నడుస్తూ ముందుకు వెళ్తున్నారు. సైన్యం వారిని అనుసరించి వచ్చింది వెనకాల. సైన్యంలో కొంతమంది వెనక నడుస్తున్నారు, కొంతమంది సేతు మధ్య భాగంలో నడుస్తున్నారు, కొంతమంది రెండు పక్కలా నడుస్తున్నారు, కొంతమంది సముద్రంలో దూకి ఈదుతూ వస్తున్నారు, మరి కొంతమంది ఆకాశంలో ఎగిరి వస్తున్నారు వాళ్ళ వెనకాల. వాళ్ళు చేసే కోలాహలానికి సముద్రం శబ్దం కూడా వినిపించట్లేదు, అంత కోలగా ఉంది. అందరూ కూడా అవతల తీరానికి చేరారు. చేరిన తర్వాత రాముడు యుద్ధనీతి ప్రకారం సైన్యాన్ని వివిధ భాగాలు చేశాడు. ఏ ఏ భాగానికి ఎవరెవరు బాధ్యత వహించాలి ఏమిటంతా అప్పగించాడు. రావణాసురుడి మంత్రులు ఇద్దరు సుఖసారణులు అని చెప్పి ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరు కూడా రాముడి బలం ఏంటో తెలుసుకోవాలని వానర రూపాలు ధరించి కోతుల్లాగా తయారయ్యి వచ్చి వానరులో చేరారు. అయితే విభీషణుడు వాళ్ళిద్దరిని చూడగానే పట్టేశాడు. వీళ్ళిద్దరు మారువేషంలో ఉన్నారు, వాళ్ళిద్దరు అరే పట్టరు, వీళ్ళిద్దరిని పట్టుకురండి అని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి రావణుడి ముందు నిలబెట్టాడు. అయితే రాముడు వాళ్ళని క్షమించాడు. రాముడు ఇంకా ఒక మాట కూడా చెప్తాడు, ఏంటంటే నీకు మా గురించి కనుక ఇంకేమైనా తెలుసుకోవాలంటే మీకేం అడ్డు లేదు, మీరంతా తెలుసుకోండి అంటాడు. తర్వాత వాళ్ళకి చెప్తాడు అక్కడ వాళ్ళకి, వీళ్ళిద్దరినీ మన సైన్యం అంతా తిప్పి చూపించి అందరిని ఎవరెవరు ఉన్నారు ఏంటో అంతా చెప్పి పంపించండి అని చెప్తాడు. ఇది చాలా గొప్ప విషయం అనమాట. ఏంటంటే రాముడికి తన సైన్యం గురించి తెలిసిపోతే అవతల వాళ్ళకి తనకేదో నష్టం జరుగుతుందన్న భయం లేదు. రాముడి ధైర్యం, రాముడి పరాక్రమం అంతా ఎక్కడున్నాయి? ఆయన దగ్గరే ఉన్నాయి, వానరుల మీద ఉన్నాయి. బ్రహ్మాండమైన వీరులందరూ ఉన్నారు వానరులు, తనే బ్రహ్మాండమైన వీరుడు కాబట్టి ఆయన దేనికి భయపడ్డనమాట. అందుకని వీళ్ళు వచ్చిన వాళ్ళకి తన సైన్యాన్ని చూపించండి అని చెప్పాడు. అదొక విచిత్రం. తర్వాత ఆ సుఖసారణులిద్దరికీ కూడా, శుకుడు సారణుడు వాళ్ళిద్దరికి కూడా చెప్పాడు ఏమిటంటే, సీతాదేవిని వెంటనే అప్పగించండి, అప్పగించకపోతే నీకు చావు తప్పదు అని చెప్పి రావణాసురుడితో చెప్పండి అని చెప్పి పంపించాడు. వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఏమేమి చూశారు, రావణ సైన్యంలో ఏం చూశారు ఏమిటి మొత్తం అంతా కూడా వివరంగా రావణాసురుడికి చెప్పారు. ఇప్పుడు రావణాసురుడు ఏం చేశాడంటే ఇంకొక ఎత్తేసాడు. సీతాదేవి దగ్గరికి వెళ్ళి, అశోకవనానికి వెళ్ళి అక్కడే సీతాదేవితో చెప్పాడు ఏంటంటే, రాముడిని నేను చంపేశాను అని చెప్పాడు. అయితే సీతాదేవి నమ్మలేదు. అప్పుడు రావణాసురుడు ఏం చేస్తాడంటే విద్యుజ్జిహ్వుడు అని చెప్పి ఒకడిని పిలుస్తాడు, ఒక రాక్షసుడు. వాడు మాయ. వాడు ఏం చేస్తాడంటే ఒక తల ధనుర్బాణాలు తయారు చేస్తాడు. ఆ తల రాముడి తలలాగా ఉంటుందన్నమాట. ధనుర్బాణాలు రాముడి ధనుర్బాణాలాగా ఉంటాయి. అవి తీసుకొచ్చి సీతాదేవి చూపిస్తారు. ఇప్పటికైనా నమ్ము అంటాడు. సీతాదేవి వాటిని చూసి చాలా భయపడి బాధపడుతుంది, చాలా కుమిలిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అర్థం కాదు, నమ్మబుద్ధి కాదు, ఇది చేసిన నిజం కాదనిపిస్తుంది. ఇలా చేసిన తర్వాత రావణాసురుడు ఏం చేశాడంటే తన భవనానికి వెళ్ళిపోయాడు. అయితే విభీషణుడి భార్య సరమ అక్కడుంది. ఆవిడ సీతాదేవి దగ్గరికి వచ్చి ఊరడించింది, అమ్మ నువ్వు భయపడకు, ఇదంతా కూడా రాక్షసుల మాయ, రావణాసురుడు ఇదంతా చేయించాడు, నువ్వే కంగారు పడకు అని చెప్పి చెప్పింది. రాముడు క్షేమంగా ఉన్నాడు అని చెప్పి కూడా చెప్పింది. ఆ తర్వాత రాముడు మొదలైన వాళ్ళందరూ కూడా వానర సైన్యంతో కలిసి సువేల పర్వతానికి చేరుకున్నారు. ఆ రాత్రి అంతా అక్కడే ఉన్నారు. ఎత్తైన ఆ పర్వతం మీద నుంచి చూస్తే లంకా నగరం అంతా కూడా కనిపిస్తుంది. లంకలో మేడ మీద పై భాగంలో రావణాసురుడు టీవీగా కూర్చున్నాడు. రాముడు అక్కడి నుంచి చూస్తే రావణాసురుడు కనిపిస్తున్నాడు. వానరులందరూ కూడా ఉన్నారు పక్కనే, సుగ్రీవుడు మొదలైన వాళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చూశారు. అయితే ఎప్పుడైతే రావణాసురుడు కనిపించాడో సుగ్రీవుడికి కోపం కట్టలు తెంచుకుంది. ఒక్క ఉదటిని గాలిలోకి ఎగిరి ఆ సువేల పర్వతం మీద నుంచి రావణాసురుడు భవనం మీదకి దూకాడు. దూకి, నేను రాముడి మిత్రుణ్ణి, నా దగ్గర నుంచి తప్పించుకోవడం నీకు సాధ్యం కాదు చూసుకో అని చెప్పి రావణాసురుడితో కలబడ్డాడు. రావణాసురుడి మీద పడి ఆ కిరీటాన్ని ఒక్క తన్ను తన్నాడు.
రావణాసురుడు కూడా చాలా కోపం వచ్చింది. ఇప్పుడు రావణాసురుడు చెప్పాడు ఏమని, సుగ్రీవా నువ్వు ఇంతవరకు నాకు కంటపడలేదు, లేకపోతే ఎప్పుడో కూడా నిన్ను హీనగ్రీవుడిని చేసేవాడిని అంటాడు. సుగ్రీవుడు అంటే మంచి తల, మంచి మెడ ఉన్నవాడని. హీనగ్రీవుడు అంటే మెడ లేనివాడు అనమాట, అంటే తల తెగిపోయిన వాడని అర్థం. నిన్ను హీనగ్రీవుని చేసేవాడిని అని చెప్పి రావణాసురుడు కలబడ్డాడు. ఇద్దరు కూడా బాహాబాహి యుద్ధం చేస్తున్నారు. సుగ్రీవుడు రావణాసురుడిని ముప్పు తిప్పలు పెట్టాడు. ఇక రావణాసురుడు ఏం చేయాలో అర్థం కాక చూస్తుంటే ఒక్క క్షణంలో ఎగిరి మళ్ళీ సువేల పర్వతం మీద దగ్గరికి వచ్చి వాలాడు. అయితే రాముడు ఆ చూసి సుగ్రీవుణ్ణి మందలించాడు. ఇలా చేయకూడదు నువ్వు, ఇది చాలా తప్పు. ఎందుకంటే నువ్వు తొందరపాటుతో కనుక ఇలాంటి సాహసాలు చేస్తే నువ్వే రాజు, నువ్వు మాత్రం ఏం చెప్పా చేయకుండా ఇలా కనుక నువ్వు చేసావు అనుకో, నీకేమన్నా అయితే మనం మొదలుపెట్టిన పనంతా పాడైపోతుంది. అందుకని చెప్పి నువ్వు ఇలా చేయకూడదు అని చెప్పి చెప్తాడు. అందుకనే రాజుగా ఉండేవాడు, బాధ్యత కలిగి ఉండేవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా పడితే అట్లా చేయకూడదు, ఏది పడితే చేయకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే రాజుకి కనుక ఏమైనా జరిగితే మిగతా వాళ్ళందరూ ఎవరి మీద ఆధారపడతారు? మిగతా వాళ్ళందరినీ నడిపించేందుకు ఎవరైనా ఉండాలి కదా, నాయకుడు. ఆ నాయకుడికి ఏం కాకూడదు. అప్పుడు రావణాసురుడి దగ్గరికి ఇంకొకసారి రాయబారాన్ని పంపిస్తాడు రాముడు. ఈసారి అంగదుణ్ణి పంపిస్తాడు. అంగదుణ్ణి పంపించి రాముడితో చెప్పమంటాడు ఏంటంటే, సీతాదేవిని అప్పగించాలి, అప్పగించకపోతే రాముడి చేతిలో నీకు మరణం తప్పదు, అంతేకాకుండా లంకకి విభీషణుడిని మేము రాజు చేస్తాము అని చెప్పి శ్రీరాముడు నా మాట కింద చెప్పు నువ్వు అని చెప్పి అంగదుడితో చెప్పి పంపించాడు. అంగదుడు అదేవిధంగా రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. ఎప్పుడైతే అంగదుడు ఇట్లాగా సభలో నిలబడి ఇలా చెప్పాడు, సభ మొత్తం అట్టుడికిపోయింది. నలుగురు రాక్షసులు ఒక్కసారిగా అంగదుడి మీద దూకారు. అయితే అంగదుడు ఏం చేశాడంటే వాళ్ళ నలుగురిని కూడా తన చంకాల్లో ఇరికించుకుని ఒక్కసారి ఎగిరి ప్రాసాదం పైన ఎక్కి కూర్చున్నాడు. అక్కడి నుంచి నలుగురిని నేలకేసి కొట్టాడు. అక్కడి నుంచి ఒక సింహనాదం చేసి ఎగిరి రావణుడి దగ్గరికి వచ్చేసాడు. రావణుడి భావాన్ని వాళ్ళందరూ గ్రహించారు. రావణుడికి ఇంకా మాటలతో లాభం లేదు, ధనస్సుకు పని పెట్టాల్సిన సమయం వచ్చింది అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. లంక మీదకి దండయాత్ర మొదలైంది. లంకని నాలుగు వైపుల నుంచి సైన్యంతో ముట్టడించారు రావణుడు. రావణుడు తన భవనం మీద నిలబడి అక్కడి నుంచే పరిస్థితి మొత్తాన్ని గమనిస్తున్నాడు. ఆలోచనలో పడ్డాడు, ఎలాగా ఏంటని. యుద్ధం మొదలైంది. రెండు సైన్యాలు కూడా బాగా తీవ్రంగా పోరాడుతున్నాయి. ఆంజనేయుడు ఆ యుద్ధంలో జంబుమాలిని చంపేశాడు. అలాగే సుషేణుడు విద్యున్మాలి అనే రాక్షసుడిని చంపాడు. చీకట్లో ఎవరెవరో అడిగి తెలుసుకొని వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. రామాయణంలో యుద్ధం చీకట్లో కూడా జరిగింది. ఇది ధర్మయుద్ధం కాదు, మనం మహాభారతంలో చూసినట్టుగా అటువంటి యుద్ధం కాదు ఇది. దీనికి కొంత తేడా ఉంది. చీకట్లో వీళ్ళు ఒకళ్ళొకళ్ళు అడుగుతున్నారు, నువ్వెవరు రాక్షసుడా వానరుడా అని చూసి అని అడిగి అప్పుడు యుద్ధం చేస్తున్నారు. అంగదుడి చేతిలో రావణుడి కుమారుడు ఇంద్రజిత్తు ఓడిపోయాడు. ఓడిపోయి తట్టుకోలేకపోయాడు.
కపట యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. కపట యుద్ధం అంటే కనిపించకుండా మాయమైపోతాడు అనమాట, మాయా యుద్ధం. రామలక్ష్మణులు ఇద్దరిని కూడా మూర్చిపోయేలాగా నాగాస్త్రం అనే బాణంతో కొట్టాడు. ఈ నాగాస్త్రం అనే బాణం వేసినప్పుడు పాములన్నీ వచ్చి వాళ్ళని బంధించేసాయి. దాంతో వాళ్ళు చనిపోయినట్టు పడిపోయారు. ఇంద్రజిత్ చూసి వాళ్ళు నిజంగానే చనిపోయారు అని చెప్పి అనుకున్నాడు. అనుకుని రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అయిపోయింది వాళ్ళని చంపేశాను అని చెప్పి చెప్పాడు. ఎప్పుడైతే రావణాసురుడు ఇది విన్నాడు చాలా ఆనందపడ్డాడు. రావణాసురుడు ఇంద్రజిత్తుని బాగా అభినందించాడు. అప్పుడు రావణాసురుడి ఆదేశం మేరకి త్రిజట మొదలైన వాళ్ళందరూ కూడా సీతను తీసుకుని పుష్పక విమానం ఎక్కి యుద్ధభూమికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అక్కడ చూపించారు. చూపిస్తే రామలక్ష్మణులు నేల మీద పడి ఉన్నారు. వాళ్ళిద్దరిని సీత చూసింది. వాళ్ళిద్దరూ మరణించారు అని చెప్పి అనుకుంది. చాలా ఏడ్చింది. అయితే పక్కన ఉన్న త్రిజట ఓదార్చిందనమాట. ఏంటంటే రామలక్ష్మణులు బతికే ఉన్నారు, వాళ్ళని చనిపోలేదు అని చెప్పి చెప్పింది. తర్వాత వానర సైన్యం అంతా కూడా చాలా ప్రసన్నంగా ఉంది. ఇంకా వాళ్ళేం అధైర్యంగా లేరు, వాళ్ళేమి ఏడవట్లేదు. కాబట్టి రామలక్ష్మణులు ఇద్దరు బతికే ఉన్నారు. అప్పుడు ఉన్నట్టుండి గరుత్మంతుడు అక్కడికి వచ్చాడు. ఎప్పుడైతే గరుత్మంతుడు వచ్చాడో రామలక్ష్మణుల మీద ఆ నాగాస్త్రం ప్రభావం పోయింది. ఎందుకంటే గరుత్మంతుడిని చూస్తే నాగులకు భయం, నాగులన్నీ పారిపోతాయి విడిచి. ఎప్పుడైతే ఇలా జరిగిందో వానరులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు, జయ జయధ్వానాలు చేస్తున్నారు, గంతులేస్తున్నారు. అయితే రావణాసురుడికి ఇదంతా కూడా గుండెల్లో భయం పుట్టించింది. వీళ్ళందరూ జయ జయ అని అరుస్తూ ఉంటే రావణాసురుడికి అది అపజయ అపజయ అన్నట్టు వినిపిస్తోందిట. ఆ తర్వాత హనుమంతుడి చేతిలో ధూమ్రాక్షుడు మరణించాడు, అకంపనుడు మరణించాడు, అంగదుడి చేతిలో వజ్రదంష్ట్రుడు, నీలుడికి చిక్కి ప్రహస్తుడు చనిపోయారు యుద్ధంలో. అయితే రావణాసురుడు వచ్చి బ్రహ్మాండంగా యుద్ధం చేస్తుంటే రావణాసురుడు కొట్టిన బాణాలతో సుగ్రీవుడు మూర్చిపోయాడు. ఇప్పుడు రాముడే యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. రాముడిని వారించి లక్ష్మణుడు నేను యుద్ధం చేస్తానుండు అని చెప్పి రావణాసురుడితో యుద్ధం చేయడానికి వెళ్ళాడు. వానర సైన్యం మీద బాణాలన్నింటినీ కూడా వర్షంలాగా కురిపిస్తున్నాడు రాముడు. ఆంజనేయుడు రావణుడి ధాటికి అడ్డుకట్ట వేశాడు, వీళ్ళు అడ్డమడ్డాడు. అరచేత్తో హనుమంతుణ్ణి బలంగా కొట్టాడు. ఆ రావణుడు కొట్టిన దెబ్బతిని హనుమంతుడు కూడా ఒక్క క్షణం చెల్లించాడు. అయినా క్షణంలో తేరుకుని మళ్ళీ తన అరచేత్తో రావణుడి మీద ఒక్క దెబ్బ వేశాడు. ఆ దెబ్బకి రావణాసురుడికి తల తిరిగిపోయింది. తేరుకుని బాగా భళా బాగా కొట్టావురా, నువ్వు శత్రువు అయినా సరే నీ శక్తికి మెచ్చుకుంటున్నా నేను అని చెప్పి రావణాసురుడు హనుమంతుడిని మెచ్చుకున్నాడు. రావణాసురుడు శక్తి అనే ఆయుధం ఒకటి ప్రయోగించాడు. అది లక్ష్మణుడికి నేరుగా గుండెల్లో గుచ్చుకుంది వచ్చి లక్ష్మణుడు స్పృహ తప్పిపోయాడు. అలా స్పృహ తప్పిపోయాడు లక్ష్మణుడు. అతన్ని తీసుకుని పారిపోదామని చెప్పి మళ్ళీ రావణాసురుడు మళ్ళీ ప్రయత్నం చేశాడు. అయితే దానికి ఆంజనేయ స్వామి అడ్డం పడ్డాడు. అడ్డం పడి రావణాసురుడు వక్షస్థలం మీద ఒక్క గుద్దు గుద్దాడు, ముష్టిఘాతం. ఎప్పుడైతే అది తగిలిందో రావణాసురుడు దాని మీద కూలబడ్డాడు. అంత మహావీరుడు, మహాబలవంతుడు రావణాసురుడు, అటువంటి వాడే నేల మీద కూలబడ్డాడు. ఎప్పుడైతే రావణాసురుడు అలా నేల మీద కూలబడ్డాడో లక్ష్మణుడిని తీసుకుని రాముడి దగ్గరికి వచ్చేసాడు హనుమంతుడు. హనుమంతుడు అడిగాడప్పుడు ఏంటంటే, మీరు నా భుజాల మీద కూర్చొని మీరు రావణాసురుడితో యుద్ధం చేయండి అని చెప్పి చెప్పాడు. అలాగే రాముడు హనుమంతుడు భుజాల మీద కూర్చొని రావణాసురుడితో యుద్ధం చేస్తున్నాడు. అయితే రాముడి పరాక్రమం ముందు రావణాసురుడి ధనుస్సు విరిగిపోయింది, కిరీటం ఎగిరిపోయింది, అన్నీ పోయాయి. అప్పుడు రావణాసురుడి మీద శ్రీరాముడు దయదలిచాడు. ఈరోజు నువ్వు బాగా తెలిసిపోయావు, ఈరోజు సేద తీర్చుకుని రేపు రా, అప్పుడు నా బలం ఏమిటో నీకు తెలుస్తుంది అని చెప్పి శృతిబద్ధంగా చెప్పి రాముడు రావణాసురుడిని పంపించేశాడు. రాముడు ఇలా అనేసరికి రావణాసురుడికి చాలా అవమానం అయిపోయింది. ప్రపంచంలో అందరినీ, విశ్వంలో అందరినీ, చివరికి ఇంద్రుడిని కూడా ఓడించేశాడు రావణాసురుడు. అటువంటి వాడికి ఈరోజు పోయి రేపు రా అని చెప్పి చెప్పేసరికి చాలా అవమానమైంది. అంతఃపురానికి తిరిగి వెళ్ళాడు. కానీ రావణాసురుడు ఒక చోట కూర్చోలేకుండా ఉన్నాడు. అప్పుడు రాక్షసులతో చెప్పాడు, కుంభకర్ణుడిని నిద్రలేపండి అని చెప్పాడు. వాళ్ళు అతి కష్టం మీద కుంభకర్ణుడిని నిద్రలేపారు. కుంభకర్ణుడిని నిద్రలేపిన తర్వాత ఏం జరిగింది, ఈ యుద్ధం ఎలా కొనసాగింది, మనం వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.